ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతంలో చెప్పిన శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల గురించి మనం చూద్దాం. మొట్టమొదట ఒక వటపత్రం పైన శ్రీ మహావిష్ణువు చిన్న బాలుడి రూపంలో ఆవిర్భవించాడు. ఆయన నాభి నుంచి బ్రహ్మ ఆవిర్భవించాడు. ఈ రెండూ కూడా శ్రీ మహావిష్ణువు అవతారాలే. అలాగే మూడవది యజ్ఞవరాహస్వామి, నాలుగవది నారద మహాముని, ఐదవది నరనారాయణులు, ఆరోది కపిల మహర్షి, ఏడవది దత్తాత్రేయ స్వామి, ఎనిమిదవది యజ్ఞేశ్వరుడు, తొమ్మిదవది ఉరుక్రముడు, పదవది పృథు, 11వది మత్స్యుడు, 12వది కూర్మావతారం, 13వది ధన్వంతరి అవతారం, 14వది మోహిని అవతారం, 15వది నారసింహావతారం, 16వది వామన అవతారం, 17వది పరశురామ అవతారం, 18వది వ్యాస అవతారం, 19వది రాముడి అవతారం, 20వది బలరామ అవతారం, 21వది శ్రీకృష్ణ అవతారం, 22వది బౌద్ధావతారం, 23వది కల్కి మహా అవతారం. ఇలా 23 అవతారాలు ఇప్పటి వరకు శ్రీ మహావిష్ణువు యొక్క ఆవిర్భావం జరిగినట్టుగా శ్రీమద్భాగవత మహాపురాణం మనకు చెబుతుంది.